కాంతార సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు Rishab Shetty. ఇప్పుడు టాలీవుడ్ మీద ఫోకస్ పెడుతున్నారు ఆయన. హోమ్ గ్రౌండ్లో వరుస సినిమాలు చేస్తూనే ప్యారలల్గా టాలీవుడ్లో కూడా బిజీ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్తో తెలుగు ఇండస్ట్రీలో భాగం కావాలి అనుకుంటున్నారు కాంతారా స్టార్.
రీజనల్ మూవీగా రిలీజ్ అయిన కాంతారా పాన్ ఇండియా రేంజ్ లో ఘన విజయం సాధించింది. కన్నడతో పాటు తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో కూడా భారీ వసూళ్లు సాధించింది. దీంతో ఒక్కసారిగా నేషనల్ సెన్సేషన్ గా మారిపోయారు Rishab Shetty. కాంతార సినిమాలో స్వయంగా నటించి దర్శకత్వం వహించిన రిషబ్ ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో వెంటనే పార్ట్ 2ను అనౌన్స్ చేశారు. పార్ట్ 2ను కూడా తానే స్వయంగా దర్శకత్వం వహిస్తూ లీడ్ రోల్లో నటిస్తున్నారు. ఇంత బిజీలోనూ కొత్త సినిమాలకు కమిట్ అవుతున్నారు రిషబ్. మరో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ హనుమాన్ కు సీక్వెల్ గా తెరకెక్కుతోన్న జై హనుమాన్ సినిమాలో టైటిల్ రోల్లో నటించేందుకు ఓకే చెప్పారు రిషబ్. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా మరో తెలుగు సినిమాకు రిషబ్ ఓకే చెప్పారన్న టాక్ వినిపిస్తోంది. ఆకాశవాణి ఫేమ్ అశ్విన్ గంగరాజు చెప్పిన కథ నచ్చటంతో సోలో హీరోగా స్ట్రైట్ తెలుగు సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు రిషబ్. ఆల్మోస్ట్ ఓకే అయిన ఈ ప్రాజెక్ట్ కు సంబంధించి అతి త్వరలోనే అనౌన్స్మెంట్ రానుంది.